సుంకాల కొరడతో ట్రంప్ రెచ్చిపోతున్నాడు. ప్రత్యేకించి ఇండియాను టార్గెట్ చేస్తున్నాడు. భారత్ను పదే పదే టారిఫ్స్ కింగ్గా ట్రంప్ ఆరోపిస్తున్నాడు. భారత్తో పెట్టుకుంటే అమెరికానే నష్టపోతుందని ఆ దేశానికి చెందిన బ్యాంకులు నెత్తి నోరు బాదుకుంటున్నాయి. భారత్పై సుంకాలు వద్దురా బాబోయన్నా ట్రంప్ మాత్రం వినడం లేదు. భారత్తో పెట్టుకున్న మోడీ మాట వినకపోయినా అమెరికాలో ఆర్థిక మాంద్యం తప్పదని హెచ్చరికలు వినపడుతున్నాయి. ఆర్థిక మాంద్యం ముప్పు పెరుగుతున్నట్టు అమెరికా సెంట్రల్ బ్యాంకు కూడా వాపోతుంది. ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. భారత్పై సుంకాలతో అమెరికన్లనే నట్టేటా ముంచుతున్నాడు. అసలు భారత్పై ట్రంప్ సుంకాలు ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఎందుకు అమెరికన్లను ఆర్థిక మాంద్యం భయం వెంటాడుతోంది? Watch story.
సుంకాలతో అమెరికాను ట్రంపే ముంచేస్తాడా? మోదీతో పెట్టుకుంటే అమెరికాకు కష్టాలు తప్పవా? భారత్ గురించి అమెరికా సంస్థలు ఏమంటున్నాయి? ఉక్రెయిన్ యుద్ధం తర్వాత అంతర్జాతీయ పరిణామాలు వేగంగా మారిపోయాయి. ఇప్పుడు ప్రపంచమంతా భారత్ వైపే చూస్తుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీతో స్నేహానికి ఆరాటపడుతున్నాయి. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు కూడా ఈ విషయం బాగా తెలుసు. అందుకే మోదీ సందు దొరికిన ప్రతిసారి మోదీ ఫెంటాస్టిక్ లీడర్ అని ప్రశంసలు కురిపిస్తాడు. తనకు సన్నిహిత మిత్రుడని పేర్కొంటాడు. ఈ క్రమంలోనే అమెరికా అధ్యక్షుల సంప్రదాయాలను సైతం పక్కన పెట్టేసి వైట్ హౌస్ కు భారత ప్రధానిని ఆహ్వానించాడు. నిజానికి అమెరికా అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికైనా ముందుగా వెళ్లేది మిత్రదేశాలకే. కెనడా, మెక్సికో లేదంటే యూరోప్, జపాన్ వంటి దేశాల్లో అమెరికా అధ్యక్షుడి తొలి సందర్శన ఉంటుంది. ఒకవేళ వైట్ హౌస్ కు విదేశీ నేతలను అధ్యక్షుడు ఆహ్వానించినా తొలుత మిత్రదేశాలకే ప్రాధాన్యమిస్తారు. ఈ సంప్రదాయాన్ని ట్రంప్ పక్కన పెట్టాడు. మోదీకి పట్టం కట్టి వైట్ హౌస్ కు ఆహ్వానించాడు. భారత్తో సన్నిహిత సంబంధాలను కోరుకుంటున్నట్లు వెల్లడించాడు. తమ ఆయుధాలను కొనుగోలు చేయాలని ప్రధాని మోదీని కోరాడు. ప్రపంచ నేతలు మోదీకి ఇస్తున్న ప్రాధాన్యం, గౌరవం ఇది. కానీ ట్రంప్ మాత్రం పాశ్చాత్యుల ద్వంద్వ వైఖరిని వీడలేదు. మోదీ వండర్ఫుల్ పర్సన్ అంటూనే భారత్ దుర్మార్గమైన సుంకాలను విధిస్తోందని ఆరోపిస్తున్నాడు. అమెరికా దిగుమతులపై నూరు శాతానికి పైగా సుంకాలను విధిస్తున్నట్లు విమర్శిస్తున్నాడు. సుంకాల రాజుగా భారత్ను ట్రంప్ నిందించాడు. భారత్తో వాణిజ్య యుద్ధానికి ట్రంప్ కాలు దువ్వుతున్నాడు. ఏప్రిల్ రెండు నుంచి భారత్పై ప్రతీకార సుంకాలు తప్పదంటున్నాడు. తాజాగా వెనెజులా నుంచి చమురును కొనుగోలు చేసే దేశంపై ఇరవై ఐదు శాతం ద్వితీయ పన్ను విధిస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. ఇది కూడా భారత్ను లక్ష్యంగా చేసుకోవడమే. ఎందుకంటే వెనెజులా నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల బ్యారెళ్ల చమురును భారత్ దిగుమతి చేసుకుంటోంది. నిత్యం ట్రంప్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసుకున్నాడు. కొత్త వాణిజ్య పోరాటం, కొత్త ఘర్షణలకు స్వాగతం పలుకుతున్నాడు. ఇక్కడ ప్రపంచం మాట ఎలా ఉన్నా అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా దిగ్భ్రాంతికి గురవుతోంది. భారత్ పై సుంకాలను విధించడంతో అమెరికాలో ఆర్థిక మాంద్యం తప్పదంటూ ట్రంప్ కు నిపుణులు వార్నింగ్ ఇస్తున్నారు. తాజాగా విడుదలైన సర్వే ప్రకారం అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ముప్పై ఆరు శాతం నెలకొంది. రెండు నెలల క్రితం ఈ ఛాన్స్ ఇరవై మూడు శాతం వద్ద ఉంది. సో ట్రంప్ విధించే సుంకాలతో అమెరికా ఆర్థిక మాంద్యం ప్రమాదం గణనీయంగా పెరుగుతుందన్నమాట. మరి ఈ సర్వే ఒక్కటే ఈ మాట చెప్పడం లేదు. అమెరికాకు చెందిన ప్రధాన బ్యాంకింగ్ సంస్థ డ్యూయిస్ బ్యాంక్ ఇదే విషయాన్ని వెల్లడించింది. రాబోయే పన్నెండు నెలల్లో అమెరికాలో ఆర్థిక మాంద్యం తప్పదని హెచ్చరించింది. నలభై మూడు శాతం మాంద్యం భయాలు ఉన్నాయని వెల్లడించింది. మరో అమెరికన్ బ్యాంక్ జేపీ మోర్గాన్ కూడా యూఎస్లో నలభై శాతం మాంద్యం భయాలు ఉన్నట్లు వెల్లడించింది. వాస్తవానికి ఆర్థిక నిపుణులైతే అమెరికాలో మాంద్యం వచ్చే అవకాశం అరవై శాతం ఉందంటున్నారు. మొత్తంగా భారత్పై సుంకాలతో ముందుకు వెళితే ఆర్థిక మాంద్యం ముప్పు తప్పదని ఆయా బ్యాంకులు నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత్పై సుంకాలు వద్దు బాబోయ్ అని మొత్తుకుంటున్నారు. కానీ ట్రంప్ మాత్రం తగ్గేదే లే అంటున్నాడు. అసలు మాంద్యం గండం ఉండదని ట్రంప్ బల్లగుద్ది మరీ వాదిస్తున్నారు. ఇటీవల పలు ఇంటర్వ్యూస్ లో సుంకాలతో అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందా అని పలువురు ట్రంప్ ను ప్రశ్నించారు. ట్రంప్ మాంద్యం భయాలను తోసిపుచ్చలేదు. ఆ ప్రశ్నకు సమాధానాన్ని దాటవేశాడు. అద్భుతమైన మార్పు దిశగా అమెరికా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చాడు. ఈ మాట చెప్పిన తర్వాత అమెరికా స్టాక్ మార్కెట్ కుప్పకూలాయి. ఒక్క రోజులోనే లక్ష కోట్ల డాలర్ల సంపద ఆవిరయ్యింది. ఆ తర్వాత కూడా ట్రంప్ తీరు మారలేదు. మాంద్యం సంకేతాలు తనకు కనిపించడం లేదని అన్నాడు. అమెరికాలో బూమ్ మొదలవుతుందన్నాడు. ఆర్థిక వ్యవస్థ సంపన్నంగా మారుతుందని వాదిస్తున్నాడు. అమెరికన్లు ధనవంతులు అవుతారని అంటున్నాడు. కానీ ఎకనామిక్ డేటా మాత్రం వేరే కథ చెబుతోంది. మోదీతో అమెరికా పెట్టుకుంటే యూరోప్ దేశాలన్నీ భారత్కే క్యూ కడతాయని చెబుతున్నారు. ఇప్పటికే ట్రంప్ తీరుపై యూరోపియన్ దేశాలు ఆగ్రహంగా ఉన్నాయి. మోదీతో యూరోప్ కలిస్తే అమెరికన్లు అడుక్కు తినక తప్పదని ఆ దేశ ఆర్థిక నిపుణులే అంచనా వేస్తున్నారు. నిజానికి ట్రంప్ సుంకాలతో ద్రవ్యోల్బణం పెరుగుతుందని అమెరికా ఫెడరల్ రిజర్వ్ అంచనా వేసింది. ఫెడరల్ రిజర్వ్ అనేది అమెరికా సెంట్రల్ బ్యాంక్. దీన్ని షార్ట్ లో ఫెడ్ అని పిలుస్తారు. ఈ ఏడాది ద్రవ్యోల్బణం రేటు రెండు పాయింట్ ఎనిమిది శాతానికి పెరగనుందని అంచనా వేసింది. నిజానికి గతంలో ద్రవ్యోల్బణం రేటు రెండు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంటుందని అంచనా వేసింది. కానీ ట్రంప్ సుంకాలతో పరిస్థితి మారిపోతుందని ఫెడ్ అంచనా వేసింది. భారత్పై సుంకాల కారణంగా అమెరికా ఆర్థిక వృద్ధి రేటు కూడా పడిపోతుందంటున్నారు. కేవలం అమెరికా వృద్ధి రేటు ఒకటి పాయింట్ ఏడు శాతానికే పరిమితమవుతుంది అని అంటున్నారు. కరోనా సమయంలో మినహాయిస్తే రెండు వేల పదకొండు తర్వాత అమెరికా అత్యంత బలహీనమైన వృద్ధి రేటు ఇదేనని నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఆర్థిక మాంద్యం వస్తే ప్రపంచంపై తీవ్ర ప్రభావం పడుతుంది. అయితే అమెరికా మాంద్యం నుంచి భారత్ ఎలా తప్పించుకుంటుంది అంటే భారత్పై అమెరికా మాంద్యం ప్రభావం ఉంటుంది. కానీ మాంద్యం ప్రభావం తక్కువేనని అమెరికన్ బ్యాంకులే స్వయంగా చెబుతున్నాయి. ఎందుకంటే అమెరికాకు భారత్ చేసే ఎగుమతులు కేవలం రెండు శాతానికి పైమాటే. ఆసియాలోని ఇతర దేశాలను ఒకసారి చూడండి. వియత్నాం ఎగుమతుల్లో అమెరికాకు ఏకంగా ఇరవై ఐదు శాతం వెళతాయి. అంటే అమెరికాలో మాంద్యం వస్తే వియత్నాంకు మొదటి దెబ్బ తగులుతుంది. ఆ తర్వాత క్రమంలో తైవాన్, థాయిలాండ్, మలేషియా దేశాలపైన ప్రభావం ఉంటుంది. ఆయా దేశాల ఎగుమతులు పది శాతానికి పైగా అమెరికాకు వెళతాయి.
భారత్ మార్కెట్ల సంగతి ఏంటి? అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడితే భారత్ మార్కెట్లు లాభపడతాయని బెర్న్స్టెయిన్ అంచనా వేసింది. బెర్న్స్టెయిన్ అనేది అమెరికన్ సంపద నిర్వహణ సంస్థ. భారత ఆర్థిక వ్యవస్థ దేశీయ కారకాలపైనే ఎక్కువగా ఆధారపడి ఉన్న విషయాన్ని బెర్న్స్టెయిన్ ఎత్తిచూపింది. అమెరికాకు ఎగుమతులు ఆగిపోయినంత మాత్రాన భారత్కు అంత పెద్ద ప్రభావం ఉండదని వాదిస్తుంది. అంతేకాదు, భారతీయ స్టాక్ మార్కెట్లు భారీగా పెరుగుతాయని అంచనా వేసింది. భారత్కు ఎక్కువగా ఎగుమతి చేసే IT, pharmaceutical వంటి కొన్ని రంగాలు దెబ్బతినవచ్చునని బెర్న్స్టెయిన్ వివరించింది. ట్రంప్ ఒకవేళ భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంటే ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థలు ఊపందుకుంటాయని నిపుణులు వివరిస్తున్నారు. నిజానికి వాణిజ్య యుద్ధాలు రెండు పక్షాలను దెబ్బతీస్తాయి. ఇప్పుడు ట్రంప్ కూడా తన విధానాలతో అమెరికన్లను మరింత కష్టాల్లోకి నెడుతున్నాడు. ట్రంప్ తన తీరు మార్చుకుంటాడని ఆశిద్దాం.